నమస్తే. GHMC పరిధిలో ఉన్న తెల్లాపూర్లో నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతూ ఉంది. కాంగ్రెస్ నాయకుల మీద సోమిరెడ్డి కొన్ని ఆరోపణలు చేశారు. ఆయన ఒక ప్రెస్ మీట్ నిర్వహించారు. ఒక సుదీర్ఘమైన ప్రెస్ మీట్ ఆయన పెట్టారు. ఆల్మోస్ట్ ఒక గంట పైనే ఉంది ఆ ప్రెస్ మీట్. ఆ ప్రెస్ మీట్ ద్వారా కాంగ్రెస్ నాయకులకి కొన్ని ప్రశ్నలు సంధించారు సోమిరెడ్డి. మరీ ముఖ్యంగా ఎవరైతే ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారో, ఇక్కడ Tellapur Congress పార్టీ అధ్యక్షులుగా ఉన్నారో, ఆయన్ను ఉద్దేశించి తీవ్ర ఆరోపణలు చేశారు. సరే, కొన్ని వాటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత అధికార పార్టీ నాయకులుగా కాంగ్రెస్ వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నాను. నాతో పాటు సిపి గారు ఉన్నారు, ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. అన్న, ముందుగా నమస్తే. సోమిరెడ్డి గారు ప్రెస్ మీట్ చూసి ఉంటారు. వ్యక్తిగత విమర్శలకు తావిచ్చింది సిపి గారే అని చెప్పి సోమిరెడ్డి గారే తన ప్రసంగాన్ని మొదలుపెట్టారు. వ్యక్తిగతంగా ఎందుకు దూషించాల్సి వస్తుంది సోమిరెడ్డి గారిని?
సోమిరెడ్డి అనే వ్యక్తి ప్రొద్దున లేవంగానే 100కి 99% అబద్ధాలతోటి ఆయన జీవన జర్నీ కొనసాగుతుంది. ఆయనకు 5-10 సంవత్సరాలు అవకాశం ఇచ్చారండి ప్రజలు. నువ్వు అభివృద్ధిలా నువ్వు ఫెయిల్ అయినావు కాబట్టి నీకోసం మాట్లాడాల్సి వస్తుంది, లేకపోతే నీకు నాకేం పంచాయతీ, గట్టు పంచాయతీ, పొలం పంచాయతీ? ప్రజల కోసం మాట్లాడుతున్నాం. తెల్లాపూర్కు నువ్వు ఏం అభివృద్ధి చేసినావు మాట్లాడుతున్నాం. దాన్ని నువ్వు వ్యక్తిగతంగా చూసుకొని నువ్వు ఊహించుకున్నావు తప్పించి నేను అట్లాంటిది ఏం చేయలేదు, మాట్లాడలేదు.
ఇందిరానగర్లో ఒక బస్తీ దవాఖానా బీఆర్ఎస్ హయాంలో తీసుకొచ్చాము. దాన్ని ఇప్పటి వరకు కొబ్బరికాయ కొట్టలేదు, ప్రజలకు అందుబాటులోకి తేలేని పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అనేది ఆయన ఆరోపణ.
సోమిరెడ్డి, బీఆర్ఎస్ సహాయంలో నువ్వు చైర్మన్, నీ చైర్మన్ హయాంలో నువ్వు బస్తీ దవాఖానా తీసుకోనని చెప్తున్నావు. మా ప్రభుత్వం అధికారం ఉండొచ్చు, మరి కనీసం నేను ఒక పార్టీ ప్రెసిడెంట్గా ఏనాడని వచ్చి మరి నేను బస్తీ దవాఖానా తీసుకొచ్చిన మీ పార్టీ మంత్రితో కానీ మీ పార్టీ నాయకత్వంతో ఓపెన్ చేయండి అని ఏ రోజు అని చెప్పినావు. ఆ సోమిరెడ్డి నువ్వు అన్నీ చెప్తావు, పనికిరాని మాటలు. నువ్వు అసలు బస్తీ దవాఖానా తెచ్చింది మాకు చెప్పలేవు, ఓపెన్ చేసింది చెప్పలేవు, నువ్వు కొబ్బరికాయ కొట్టింది మాకు చెప్పలేవు. ఊరికే బట్టగాల్చిన మీద వేస్తే అది కరెక్ట్ కాదుగా సోమిరెడ్డి. ఇప్పటికైనా మా మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి గారు ఉన్నారు, మేము మా కాంగ్రెస్ అధినాయకత్వం మేము అందరం తెల్లాపూర్ నుంచి పోతాం, బస్తీ దవాఖాను ఖచ్చితంగా ఓపెన్ చేస్తాం.
రైల్వే అండర్ బ్రిడ్జ్ మీదుగా తెల్లాపూర్ ప్రజలే కానివ్వండి, అటు బీహెచ్ఎల్ వెళ్లే వాళ్ళు ప్రయాణిస్తూ ఉంటారు. దానికి సంబంధించి ఆ అభివృద్ధి పనులకు సంబంధించి మా మున్సిపాలిటీ తరపున మేము గతంలో చైర్మన్గా ఉన్నప్పుడు 4 కోట్ల రూపాయలు అభివృద్ధి పనులకు కేటాయిస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అడ్డంగా వాటిని రద్దు చేసింది అనేది ఆయన ప్రశ్న. ఎందుకు అంత రద్దు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
10 సంవత్సరాలు మీ ఎంపీ గారు ఉండే, 10 సంవత్సరాలు తీసుకురాంది నువ్వు 5 సంవత్సరాలు చేసి 5 సంవత్సరాలు కూడా దానికోసం కనీస ప్రయత్నం చేయకుండా నీ చేతిలో పెన్ను కాగితం ఉందని చెప్పి దాన్ని తీర్మానాలు చేసి మున్సిపాలిటీలో నిధులు లేకున్నా తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ప్రభుత్వం మీద నిందేస్తే అది ఎంతవరకు కరెక్ట్ సోమిరెడ్డి? కొంచెం అవగాహన ఉంది దానికేమి, దేని మీద మాట్లాడనికే కొంచెం ఆలోచన చేసుకో.
ఫంక్షన్ హాల్కి సంబంధించి నిన్న చూశారు, చక్కగా సోమిరెడ్డి గారు ఫంక్షన్ హాల్ అంతా తిరుగుతూ మీడియా మిత్రులకు చూపిస్తూ ఉన్నారు. సుమారు 10 కోట్ల రూపాయలతో తెల్లాపూర్ పేదల కోసం కట్టిన ఫంక్షన్ హాల్, అన్ని హంగులతో ఏర్పాటు చేసిన ఫంక్షన్ హాల్ని కూడా ప్రారంభించలేని స్థితిలో ఈ నాయకులు ఉన్నారు, ఈ ప్రభుత్వం ఉంది అనేది ఆయన ఉద్దేశం.
ఫంక్షన్ హాల్ అనే దాన్ని నువ్వు ఆల్రెడీ ఇనాగ్రేషన్ చేసినావు, అది అందరికీ తెలుసు, దాని వీడియో ఉన్నాయి, కటింగ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ దాన్ని మూలకు వాడేసి దాన్ని పట్టించుకోకుండా తాళం చేయల కాడికే నీ దగ్గరనే ఉన్నాయి. నిన్న తీసుకుపోయి అందరినీ చూస్తున్నారు, అందరు చూసిర్రు వీడియోలలో, ఈ కట్కలు కరెక్ట్ లేవు, ఎలక్ట్రీషియన్ కరెక్ట్ లేదు, నువ్వు ఏం అభివృద్ధి చేసినావా? నువ్వు క్వాలిటీ లేకుండా చేసి ఆ ఫంక్షన్ హాల్కి ఒక పద్ధతి లేదు, ఒక ఇంజనీరింగ్ విధానం కరెక్ట్ లేదు, అన్ని ఫ్రాడ్ చేసి మళ్ళీ వచ్చి ఫంక్షన్ హాల్ ఓపెన్ చేస్తలేరని ఉట్టి పనికిరాని ముచ్చట్లు చెప్తావు.
కుల సంఘాలకి సంబంధించి వాళ్ళ ఆధ్వర్యంలో చాలా కుల సంఘాలకు మేము అండగా నిలబడ్డాము. ఆ బిల్డింగులు కూడా కట్టే ప్రయత్నం మేము చేశాము. ఇప్పటికీ కొన్ని కుల సంఘాలు అవసరం ఉంది, ముదిరాజ్ సంఘం అవసరం ఉంది. అవన్నీ ఈ ప్రభుత్వంలో ఏం కట్టేటట్టు ఏం కనిపించట్లేదు, సహకరించేటట్టు కనిపించట్లేదు అనేది ఆయన ఆరోపణ.
గోపి గారు, మీరు ఒకటి ఆలోచన చేయండి. కుల సంఘాలు అంటే ఆయన ఒక్కడు కడితేనే కుల సంఘం. సంఘం అంటే ఏంది? అన్ని సంఘాలు, అన్ని మతాలు అందరు కలిసి ఐకమత్యంగా ఉంటేనే ఆ కుల సంఘాలు కానీ మత సంఘాలు కానీ ఏర్పడతాయి. అందులో అందరి భాగస్వామ్యం ఉందండి. అప్పుడు నేను ఎంపీటీసీ ఉంటి, కాంగ్రెస్ పార్టీ, పిఆర్ఎస్, బీజేపీ అన్ని పార్టీల సమైక్యతతో చేసి మా తెల్లాపూర్ అంటేనే సమైక్యతతో చేస్తాం. నువ్వు ఒక్కనివి ఘనత చెప్పుకోకు సోమిరెడ్డి, దీంట్లో నువ్వు అట్టర్ ఫెయిల్ అయిపోయినావు. ఎందుకంటే ఒక బీసీ సంఘం కట్టలేవు, ఒక ఎస్సీ సంఘం కట్టలేవు, అన్ని కులాలను కలుపుకోలేవు. ఏవో 2-3 కులాలకు చేసేసి నా చేతులు ఎత్తేసి ఇప్పుడు ఆ బట్ట కాల్చి కాంగ్రెస్ పార్టీ మీద వేస్తున్నావు. అది నీకు అసలు సమంజసమే కాదు.
దీని మీద ఒక క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. తెల్లాపూర్ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఎంఐజీ ఫైనల్ లేఅవుట్ చేపిస్తాను అని చెప్పి గతంలో ఆయన ఒక 5 నెలల పాటు రాజీనామా చేపించారు వాళ్ళ భార్యతో. ఆ ఫైనల్ లేఅవుట్ ఇప్పటికీ కంప్లీట్ కాలేదు. మీరు గతంలో దాని మీద ఆరోపణలు చేశారు. కానీ ఆ ఎంఐజీ ఫైనల్ లేఅవుట్ కాకపోవటానికి ప్రధాన కారణం సిపి లాంటి వ్యక్తులే అనేది ఆయన చేస్తున్న ఆరోపణ.
నీకు అసలు జ్ఞానము చదువు అనేది లేనే లేదు. నువ్వు ఒక చైర్మన్ అయినావు, సర్పంచ్ చేసినావు, అన్నీ చేసినావు. నీకు ఒక హరీష్ రావు అనే ఒక మంత్రి నీకు దగ్గర ఉన్న ఒక్కటి కూడా సద్వినియోగం చేసుకోలేవు. కనీసం హరీష్ రావు దగ్గరికి అన్ని పార్టీలను తీసుకుపోయి ఓ సబ్జెక్టు మీద మాట్లాడితే, ఒక చదువుకున్న విద్యావంతులను తీసుకుపోతే దానికోసం తెలుస్తుండే. నువ్వు పాడు చేసిందే నువ్వు. ఫైనల్ లేఅవుట్ని అంతా ఆగమాగం చేసి సొసైటీలు కొన్ని అమ్ముకురు, నువ్వు కొన్ని అమ్ముకున్నావు, ఎన్నో రకాలుగా మొత్తం ఫ్రాడ్ చేసిన. 10% ల్యాండ్ లేనిదే నీకు ఎట్లా వస్తుందా ఫైనల్ లేఅవుట్? హెచ్ఎండిఏలో ఎట్లా ఇస్తారండి? దాన్ని మొత్తం నా సర్వనాశనం చేసిందే నువ్వు. ఇలా ప్రజలనందరి తప్పుదో పట్టించిన, ముఖ్యంగా ఎమ్మెల్జీ కాలనీని అమాయక ప్రజలను చేసి వాళ్ళ జీవితాలతో చెలగాట మారుతున్నావు.
అండ్ గిఫ్ట్ రిజిస్ట్రేషన్ అయితేనే ఫైనల్ లేఅవుట్ అవుతుంది, ఆ విషయం అందరికీ తెలుసు. సంతకాలు పెట్టకుండా కాలనీ వాసుల్ని తప్పుదోవ పట్టించిన వాళ్లలో కాంగ్రెస్ నాయకులే ప్రముఖులు అనేది ఆయన ఆరోపణ. ఎవరన్నా సంతకాలు పెట్టడానికి ముందుకొస్తే నిజంగానే మీరేమన్నా అడ్డుకునే ప్రయత్నం చేశారా?
నువ్వు 10 సంవత్సరాలు పాలన చేసినావు. ఆ 10 సంవత్సరాల సొసైటీ బాడీ కూడా నీ కనుసందలనే నడిచింది. ఎవ్వంది కూడా అలా చీమంతా కూడా వాళ్ళ ప్రోద్బలం ఎవరిది లేదు. అన్నీ నువ్వు చేసుకొని ప్రతి ఎలక్షన్ దీన్ని ఒకటి ఇది ఒక మంచి అది దొరికింది నీకు. దీన్ని అరటిపండు లేక ఎంఐజీ ఫైనల్ కాలనీని నువ్వు వాడుకొని ఎన్నో ఎలక్షన్లు లబ్ధి పొందినావు. ఇప్పుడు చివరిగా రేపు GHMC ఎలక్షన్స్ వస్తాయని మళ్ళీ కూడా నాటం ఆడుతున్నావు. ఇది అందరు తెలుసు. ఈసారి నీ ఆటలు సాగాయి, నీ పాటలు సాగాయి, ఏం సాగాయి పో.
అండ్ సోమిరెడ్డి గారు ఏం చెప్తా ఉన్నారంటే, ఎంఐజీ ప్రజల మీద భారం పడకుండా సుమారు 65 లక్షల రూపాయలు పన్నుల భారం నుంచి తప్పించి, నేను బిల్డర్ల నుంచా లేకపోతే ఎమ్మెల్యే దగ్గర నుంచా డబ్బులు వసూలు చేసుకొచ్చి వాళ్ళ మీద భారం తప్పించాననేది ఆయన చెప్తూ ఉన్నాడు.
సోమిరెడ్డి గారు, ఇప్పుడు నువ్వే ఒప్పుకుంటున్నావు బిల్డర్ల సహాయంతో 60 లక్షల రూపాయలు సహాయంతో కట్టినా అని చెప్తున్నావు. మరి నీ ప్రభుత్వం ఉన్నది, నీ ప్రభుత్వంలో కట్టినావు కదా, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చి కట్టలేవు కదా. మరి అందరూ అనుకుంటారు, నాకు తెలిసి అయితే 60 లక్షలే కాదు 4 కోట్ల రూపాయలు వసూలు చేసినామని ప్రతి ఒక్కరు మాట్లాడుకోవడం ఇది నేను రోజు గమనిస్తూనే ఉన్నా, చూస్తూనే ఉన్నా ఈ విషయం.
అంటే మీకున్న అనుమానం ఏంటి, 60 లక్షలు కాకుండా ఇంకా ఎక్కువ వసూలు చేసి 60 లక్షలే డీడీలు తీశారనేదా?
60 లక్షలని ప్రజలకు డీడీ తీసి ప్రజలను తప్పుదో పట్టిస్తాడు, మిగతా ఆయన ఖజానాలు వేసుకున్నా, ఆయన జేబులు వేసుకున్నా.
అండ్ తెల్లాపూర్ ఏలియన్స్ అనేది ఎంత ఫేమస్ మనందరికీ తెలుసు. ఆ ఏలియన్స్ ఇక్కడికి రావటం వెనక, వచ్చిన తరువాత అక్కడున్న బొందలగడ్డను కూడా బొందల్ని కూలగొట్టి వాళ్ళ దగ్గర డబ్బులు తిన్న ఘనత సిపిది, ఇంకొక ఇద్దరు ముగ్గురిది అనేది సోమిరెడ్డి గారి ఆరోపణ.
ఇప్పుడు సోమిరెడ్డికి ఎప్పుడు తన నీడను తను కూడా నమ్మడు, వెనకకు మళ్ళీ చూస్తే నా నీడనా కాదా అనే ఆలోచన పరుడు. అరే బాబు, మాది 20 ఎకరాల భూమి ఇచ్చినాం రా బాబు, మేము 20 ఎకరాల భూమి ఇచ్చి 1000 కోట్ల రూపాయలు ఇలా నష్టపోయిన రైతులు. గా బొందలగడ్డ మీద గాటి మీద ఏరుకునే పద్ధతి మాది కాదు. నీకు అలవాటు ఉంది, నీవు ఎక్కడ పోయినా కమిషన్లు ఈ పైసలు, నీకు ప్రజాపాలన ప్రజా సంక్షేమం ముఖ్యం లేదు. నీకు ఎప్పుడు కమిషన్లు డబ్బులు ఆస్తులు నీకు ఎంతకొచ్చినా. ఒకప్పుడు అంటుండే ఓ సోమిరెడ్డి, జీవితంలో మామ నేను 1 కోటి రూపాయలు సంపాదిస్తాను నా జన్మధర్మ. అరే కోటి కాదురా భయ్, నువ్వు 200-300 కోట్లకైనా నువ్వే అక్కడక్కడ చెప్తా ఉంటావు, ఈ అంతకన్నా ఎక్కువ సరిపోదా? ఎగ్జాంపుల్ మేము 1 రూపాయి పడతా వసూలు చేసే అవసరం మాకు లేదు. మాకు బీహెచ్ఎల్ 75 ఎకరాల భూమి బుడగొట్టుకుని మా తాతలు, హూడా లేఅవుట్లో 15 ఎకరాల భూమి పోయింది. ఇంకా కూడా నాకు 7-8 ఎకరాల భూమి ఉంది. నాకు 300 కోట్ల ఆస్తి మా తాత ముత్తాతల ఆస్తి ఉంది. అవే తినలేకపోతున్నా, వాడు ఇచ్చే కమిషన్ నాకెందుకు పోయి? నువ్వు లేనిపోని ఆలోచనలు పెట్టుకోకు, అది కొంచెం విరమించుకో అని చెప్తున్నా ఈ సందర్భం.
అంటే CP Reddy గారు ఇవాళ ఈ స్థాయిలో ఉన్నారు అంటే దానికి ప్రధాన కారణం సోమిరెడ్డి మాత్రమే అనేది ఆయన చెప్తున్న మాట. గతంలో మీరు ఎంపీటీసీ టికెట్ ఆయన కాళ్ల మీద పడితే ఇప్పించినట్టు, తర్వాత వైస్ ఎంపీపీ చేసినట్టు, ఆ స్థాయి మీకు కల్పించింది సోమిరెడ్డి గారు కాదా?
సోమిరెడ్డికి ఎప్పుడు కాళ్ళు పట్టుకొని కాలు గుంజడం అలవాటు తప్పించి వేరేది ఏమి లేదు. అది అందరికి తెలిసి విషయం. మొన్న ఈ మధ్యలో వైరల్ అయింది, నువ్వు కాలు పట్టుకొని మొక్కడము చేయడము. నీకు ప్రొద్దులు వేస్తే కాలు పట్టుకోవడం ఒకటే తెలుసా, ఇంకా వేరేది తెలియదా? కొంచెం మర్చిపోయి కాలు పట్టుడు రాళ్ళు పట్టుడు అవన్నీ మర్చిపోయి కొంచెం తరికతోటి మాట్లాడి నేర్చుకో సోమిరెడ్డి. ఇప్పటికైనా పది పోయినాక నువ్వు పిచ్చోడమైనట్టు నాకు తెలిసిన లేని లేని ఆరోపణలు చేస్తున్నావు.
అండ్ మాజీ కౌన్సిలర్లు శ్రీకాంత్ రెడ్డి గారు మీకు తెలుసు, గతంలో మీరంతా కలిసి పనిచేశారు. శ్రీకాంత్ రెడ్డి గారు, ఇంద్రారెడ్డి గారు, సాగర్ అని చెప్పి వాళ్ళు చేస్తున్న ఆరోపణ ఏంటంటే, కాంగ్రెస్లో ఉన్న మమ్మల్ని బీఆర్ఎస్లో గతంలో కలిపింది సిపి గారే, ఆయన మమ్మల్ని నట్టేట ముంచాడు, ఆయన్ని నమ్మొద్దు అని చెప్పి వాళ్ళు కూడా చెప్తున్నారు ప్రెస్ మీట్లో.
సోమిరెడ్డికి మతి భ్రమించినట్టుంది. ఎందుకంటే ఆయన వెనక తిరిగేటోళ్ళు నట్టెట్లా ముంచిర్రా, మంచిగా ముంచిరా, ఏది ముంచిరా అని ఆయన ఏం గమనిస్తుండేమో. వాళ్ళు అన్ని రకాలుగా మంచిగా, కానీ నువ్వు మాత్రము నీ సర్పంచ్ హయాంలో ఎంఐజీ ప్రజలు, ఎంఐజీలు అక్కడ ఉన్న నాయకులు నిన్ను కష్టపడి సర్పంచ్ గెలిపించిర్రు. గెలిపించిన తెల్లారే కనీసం ఒక 20 మందిని వాళ్ళని ఆర్థికంగా కానీ వాళ్ళను రాజకీయంగా కానీ వాళ్ళకి ఎక్కడ బతుకు లేకుండా నీ కూడా హుషారు ఉండంటే వాని ఎమ్మడే అనగదొక్కుతావు. నీది అది నైజం, నా నైజం కాదు. నేను ఎంతోమందిని నాయకులను చేసిన, నా వెనక తిరిగేటోళ్ళే నీ దగ్గర నాయకులయ్యారు. అది ఎవరు? నాది, నా కష్టం అది. నా కష్టాన్ని నువ్వు ప్రతిఫలం దాన్ని తింటున్నావు తప్పించి నాకు అట్లాంటి ఆలోచన లేవు. నేను అట్లాంటి పనులు కూడా చేయ.
నేను చేసే ఆరోపణలకి మళ్ళీ కౌంటర్ ఇవ్వాలంటే కాటా శ్రీనివాస్ గౌడ్ రావాల్సిన అవసరం ఉంది. నా స్థాయి ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులకి వాళ్ళు నాకు సరిపోరు అన్నట్టుగా ఆయన మాటలను మీరు విన్నారు. కాటా శ్రీనివాస్ గౌడ్ అమీన్పూర్ సర్పంచ్గా చేయలేని పనులు కూడా నేను సర్పంచ్గా చేశాను, మా భార్య చైర్మన్గా చేసింది అనేది ఆయన చెప్తున్న మాటలు.
కాటసీన్ అనే వ్యక్తి వాళ్ళకు ఒక హిస్టరీ ఉన్నది, వాళ్ళ ఫ్యామిలీ చరిత్ర. నీకేం హిస్టరీ ఉంది? నువ్వు ఆటో నడుపుకొని ఒక చైర్మన్ దాకా వచ్చినావు. పొంతం లేని ఈ క్వశ్చన్ ఇది. ఈ క్వశ్చన్కి నాకు ఆన్సర్ చెప్పాలన్నా సిగ్గు అనిపిస్తుంది, నేను దీన్ని చెప్పలేను.
అంటే గతంలో ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు కూడా కాటా శ్రీను వస్తాడా అని చెప్పి ఆయన కాటా శ్రీను గారి టార్గెట్గా మాట్లాడుతున్నారు. ఆయన ఎందుకు అట్లా మాట్లాడుతున్నాడని కనిపిస్తూ ఉంది.
నీ స్థాయిని మిగతా వాళ్ళు బయట వాళ్ళు ఎవరు చెప్పరు నీ స్థాయిని. నీ అంత నువ్వే నీ స్థాయికి చెప్తా ఉంటావు 10 మందికి. నువ్వు ఒక తప్పును 100 సార్లు చెప్తే అది ఒప్పులేక భావిస్తావు, కానీ ప్రజలు గమనిస్తున్నారు అంతా. మొన్న ఈ మధ్యలో నేను యాత్రలో ఉన్నా, నేను చూసిన సోషల్ మీడియాలో ఒక రాములన్న అనేది ఆయనకు ఒక హిస్టరీ ఉందండి. ఆయన సర్పంచ్ అయినప్పుడు అసలు మేము చిన్న పిల్లలం, ఆయన స్థాయి, ఆయన నువ్వు స్థాయి కోసం చెప్తావా? అసలు నీకు బుద్ధి ఉందా బాయ్? నువ్వు చదువుకుంది నీకు ఎంత చెప్పినా వేస్టే, కొంచెం ఇప్పటికైనా మారు, లేకపోతే ట్రైనింగ్ స్కూళ్ళు ఉంటాయి నైట్ పూట చదువుకొని కొంచెం రాజకీయాలకు రా.
అంటే ఎందుకు సోమిరెడ్డి గారిని టార్గెట్ చేస్తున్నారు? అంటే ఆయన చెప్తున్న మాటలు, నేను అడుగుతున్న మాటలు కాదు. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన ఇంటి మీద ఒక నలుగురు కాంగ్రెస్ నాయకులు ఒక అడ్వకేట్తో కేసు వేయించారు, విజిలెన్స్ దాడులు చేపించేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఆయన చెప్తున్నారు. ఆ నలుగురు పేర్లు చెప్పలేదు, నేను అడుగుతూ ఉన్నాను, ఆ నలుగురిలో మీరు ఒకరా?
అసలు ఆ కేసు ఏంది అదేంది మాకు ఎవ్వరికి కూడా తెలియదు. మరి నిజంగా కూడా నువ్వు కోట్ల రూపాయలు సంపాదించిన అక్కడక్కడ నువ్వే చెప్తున్నావు, మా సిబిఐ వాళ్ళకి ఇట్లా ఏమన్నా నీ వెనక పడుతున్నామో తెలియదు, కానీ అది నీకే తెలియదు. మా కాంగ్రెస్ వాళ్ళకి దాంట్లో అసలే సంబంధం లేదు.
అండ్ మీ కౌన్సిలర్లని ఉద్దేశిస్తూ చాలా మాటలు మాట్లాడారు సోమిరెడ్డి గారు.
ఎల్ రవీందర్ గారు పలానా పనులు చేశారు, ఎంఐజీని ఆగం చేశారని చెప్పి. ఎందుకు మీ టార్గెట్గా ఆయన మాట్లాడుతున్నాడని మీకు అనిపిస్తూ ఉంది?
సోమిరెడ్డికి ఒక మనిషి ఎదుగుతుండంటే ఆయనకు ఫస్ట్ నిద్ర పట్టది. ఎల్ రవీందర్ అనే వ్యక్తి ఒక సామాజిక కులానికి సంబంధించిన వాడు, ఒక కుమ్మరి కుటుంబానికి సంబంధించిన వాడు. వాళ్ళు మంచి విద్యావంతులు, వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ నాన్న BHEL employee, వాళ్ళని మంచిగా చదివిపించిండు. దానికి తోడుగా వాళ్ళ భార్య కూడా మంచి ఉన్నతమైన చదువుకున్న మా పత్ని దొరికింది. వాళ్ళు సంపాదించుకోవాలంటే బయట ఎంతో సంపాదించుకుంటారు, వాళ్ళకి నాలెడ్జ్ ఉన్నది, తెలివి ఉన్నది. ఆయన రియల్ ఎస్టేట్ చేస్తాడు, ఆయన మంచి మంచి బిజినెస్ చేస్తాడు అని ఆయన కూడా మంచి ఇంగ్లీష్ చదివిండు, డిగ్రీ చదివినాడు. నువ్వు ఏం చదవలేవు, నువ్వు 7వ తరగతి 10 సార్లు ఫెయిల్ అయినావు. ఒక పేరు నేను చెప్తా, ఇంగ్లీష్లో రాయి, నేను కుల్ల చెప్తున్నా, నువ్వు ఎల్ రవీందర్కు పావన్కి అసలు నువ్వు పోలికనే లేదు. వాళ్ళు రాజకీయ ఆమె నెలకు 1,00,000 రూపాయల జీతం చేసుకుంటూ కౌన్సిలర్కి పోటీ చేసి నేను రాజకీయాలు ఎంచుకున్నా, నేను సేవ చేస్తానని 1,00,000 రూపాయల ఉద్యోగం పొడగొట్టుకొని వాళ్ళు 5 సంవత్సరాలు ఆమె ఎప్పుడు కూడా ఒక్క రోజు కూడా ఆబ్సెంట్ కాలేదు. అట్లాంటి మహిళ మీద నువ్వు విమర్శలు చేయడం అది నీకు అసలు ఈ సమాజం నిన్ను అసలే ఒప్పుకోదు.
అధికార పార్టీ నాయకులు ఇప్పుడు సోమిరెడ్డి గారు లేవనెత్తిన వాటిలో కూడా కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఎందుకంటే అవన్నీ ప్రభుత్వంగా నాయకులుగా మీరే చేయించగలగాలి. రాబోయే రోజుల్లో అభివృద్ధి పరుగులు పెట్టబోతూ ఉందా?
ఖచ్చితంగా మీరు చూస్తున్నారు కదా, ఇవాళ 600 చదరపు కిలోమీటర్ల గ్రేటర్ హైదరాబాద్ను 2000 చదరపు కిలోమీటర్ల గ్రేటర్ హైదరాబాద్గా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఓ సాహసోపేతమైన నిర్ణయం. అదేవిధంగా ఇవాళ 3 జోన్లుగా విభజించి 3 కార్పొరేషన్లుగా విభజిస్తూ మరి ఈ కార్పొరేటర్లను కూడా డివైడ్ చేయడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తుంది స్పీడ్గా. మీరు 10 సంవత్సరాలను చేయలేని అభివృద్ధి రేపు మాకు ఇంకా 3 ఏళ్ళ సంవత్సరం అవకాశం ఉంది. ఈ 3 ఏళ్ళనే అభివృద్ధి చెందుతుంది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అని ఈ సందర్భంగానే తెలియజేస్తాను.
ఫైనల్గా విద్యుత్ నగర్లోని ఎంఐజీని భారతీ నగర్ డివిజన్లో కలిపారనేది దీని మొత్తానికి ఆద్యం పోసింది. ఇప్పుడు మీరు స్వాగతిస్తూ ఉన్నారా, లేకపోతే తెల్లాపూర్లోనే అది కొనసాగాలనేది మీ పార్టీ స్టాండా, వ్యక్తిగతంగా ఇక్కడ లోకల్ నాయకులుగా?
సోమిరెడ్డికి ఎజెండా అనేది ఏం దొరకలేదు, ఇది ఒక్కటి ఎజెండా దొరికింది. ఇంతకుముందు మా భరత్ గారు కౌన్సిలర్ ప్రెస్ మీట్లో మాట్లాడిరు, డివిజన్స్ ఎట్లయితాయి, అప్పుడు భారతదేశం ఎట్లా మారింది, ఇవన్నీ రకాలుగా ఇంతకుముందు ఒక ఆయన క్లుప్తంగా చెప్పిండు. సోమిరెడ్డి అంటాడు చదువుకోలేడు, ఏదో ఒకటి దొరకంగానే దాన్ని పట్టుకొని కొంతమందిని వేసుకొని పని కట్టుకొని దాని మీద పడి దాంట్లో క్రెడిట్ పొందాలి. ఇప్పుడు ఆయనకి ఏం లేవు, అన్నిట్లో ఫెయిల్ అయిపోయిండు. ఇది ఒక్కటి ఉంది రేపు పొద్దుగాల, దీంతో ఇంకేదన్నా మళ్ళీ రేపు కార్పొరేటర్ కొట్లాడి మళ్ళీ 5 ఏళ్ళు ఉండి మళ్ళీ ఇంకా సంపాదించాలని ఈ ఆలోచన ఉన్నోనికి మనం ఎంత చెప్పినా కానీ అర్థం కాదండి. ఇవాళ మేము కూడా బాధపడుతున్నాం, ఎందుకంటే ఎంఐజీ ప్రజలు మేము గత 20 సంవత్సరాల నుంచి 20, 25, 30 ఏళ్ళ నుంచి కలిసి ఉన్నాం. విడిపోతున్నది ఇది ఒక్కటే దగ్గర విడిపోలేదు, అది పాలసీ మ్యాటర్లో విడిపోతున్నది. సర్కిల్ మాత్రం ఖచ్చితంగా తెల్లాపూర్ ఉండాలనే విషయంలో మాత్రం మేము ఖచ్చితంగా కొట్లాడుతున్నాం.
మరి మా ప్రభుత్వం ఉంది కాబట్టి ఇవాళ గ్రేటర్ తెల్లాపూర్ ఒక మహానగరం మారబోతుంది. తెల్లాపూరే రేపు రాబోయే రోజులే ఒక కింగ్ మేకర్గా పాత్ర పోషిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ఫైనల్గా ఇది మీ వ్యక్తిగత ప్రశ్న. తెల్లాపూర్ రాజకీయాల్లో ఇట్లాంటి విమర్శలు, ప్రతి విమర్శలు హద్దులు దాటి ఎప్పుడూ మేమైతే చూడలేదు. వ్యక్తిగతంగా మీకు బాధ అనిపించిందా సోమిరెడ్డి గారు మాట్లాడిన మాటలు కానీ, వాళ్ళ మాజీ కౌన్సిలర్లు మాట్లాడిన మాటలు?
చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఒక అభివృద్ధి మీద మమ్మల్ని ప్రశ్నలు అడగాలి తప్పించి వ్యక్తిగతంగా ఆయనకు తెలియని ఐటిని, మా ఏదో చూడని ఐటిని కూడా క్రియేషన్ చేసుకొని కల్పించుకొని మా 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 ప్రాణమిత్రులు, మా ప్రేమ, మా వెనక జర్నీ చేసిన వాళ్ళని కూడా వాళ్ళను మైండ్ సెట్ను మార్చడంలో నంబర్ 1 హీరో సోమిరెడ్డి. అయినా ఇలా చేసుకుంటూ పోతే ఈ సమాజం 10 సంవత్సరాలు ఆల్రెడీ తెల్లాపూర్ను పాడు చేసిండు. మనుషులను కూడా ఇంకా పాడేందుకు చేస్తారంటే తెల్లాపూర్లో ఇవాళ ఒక 10 గుంటలు ఉన్నాడు కూడా ఆర్థికంగా కోటీశ్వరుడే. కానీ ఒక మంచి వాతావరణం, మంచి ఓ ప్రేమ సంబంధాలు, మన బంధాలను వీటిని ఆలోచన. గతంలో ఉన్న నాయకులను చూసినాం, 30-40 ఏళ్ళ నుంచి చేసి వాళ్ళు చేసినా ఇప్పటికీ మేము అందరం తెల్లాపూర్లో అందరూ ఏడ కూర్చున్నా ముగ్గురం కలిసినా తెల్లాపూర్ అప్పుడు చేసిన వాళ్ళ కోసం చెప్తున్నాం. నువ్వు 10 సంవత్సరాలు గడిచిపోయింది, సంవత్సరంలోనే నిన్ను అందరు మర్చిపోయారు. నేను మర్చిపోయారు అని చెప్పేసి లేని లేని సెలెక్ట్ చేసుకొని నువ్వు లేని లేని పోతున్నావు, ఇంకా డ్యామేజ్ అవుతావు సోమిరెడ్డి. ఇప్పటికన్నా నీ క్యారెక్టర్ మార్చుకో, ఒక పద్ధతిగా మాట్లాడు, ఒక పద్ధతిగా రాజకీయాలు చేయి, నీ నడవడి మార్చుకో, నీ క్రమశిక్షణ మార్చుకో. అది నేను చెప్పేది ఈ సందర్భం.
Thank you Prabhakar Reddy గారు.